ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం ముసునూరు మండలంలోని కాట్రేనిపాడు గ్రామంలో వంశపారంపర్యంగా వస్తున్న భూమి విషయంలో ఒక వ్యక్తికి ప్రాణహాని ఉందని ఆరోపిస్తూ ఫిర్యాదు చేశారు. కాట్రేనిపాడు గ్రామానికి చెందిన ప్రత్తిపాటి అరుణ్ కుమార్ ఈ ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. అరుణ్ కుమార్కి వంశపారంపర్యంగా సంక్రమించిన తొంభై సెంట్ల భూమి ఉంది. ఈ భూమిని ఆయన తాతగారైన ప్రత్తిపాటి రామయ్యకు ప్రభుత్వం కేటాయించిందని, అప్పటి నుండి తాము ఆ భూమిలోనే వ్యవసాయం చేసుకుంటున్నామని అరుణ్ కుమార్ తెలిపారు. అయితే కొంతకాలంగా అదే గ్రామానికి చెందిన చార్లెస్ అనే వ్యక్తి ఆ పొలం తనదేనని వాదిస్తూ అరుణ్ కుమార్ కుటుంబంతో వాగ్వాదానికి దిగుతున్నాడు. చార్లెస్ బెదిరింపులు ఇక్కడితో ఆగడం లేదు. ఈ పొలాన్ని ఖాళీ చేసి వెళ్లిపోవాలి, మరోసారి పొలంలోకి వస్తే చంపేస్తానంటూ అరుణ్ కుమార్ను బెదిరిస్తున్నట్లుగా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
పడండి మాది ఏలూరు ఏలూరు జిల్లా అండి. మాది ప్రత్తిపాటి రామేశ్వర కూతురునండి. మా అన్నయ్య ఏడు సంవత్సరాల మట్టి భూమి చేసుకుంటున్నాడండి. కాట్రేనిపాడు చార్లీస్ అన్న అతను భూములు కబ్జాలు ఎక్కువ చేస్తారండి. చేసుకుంటూ తిరుగుతూ ఉంటాడండి. మమ్మల్ని భూమిలోకి వెళ్ళలేకోకుండా మేము ఎంఆర్ఓ గారి ఆఫీస్ చుట్టూరు తిరుగుతున్నాం, పోలీస్ స్టేషన్ తిరుగుతున్నామండి. మేము తిరిగినా సరే మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదండి. మంత్రి గారు మంత్రి గారు మహేమన్నా మా మా దయ చూపించి మా భూమి మాకు వచ్చేలాగా చేస్తారని మేము మంత్రి గారిని నమ్మి.
ఇప్పుడు ఈ చార్లీస్ అనే వ్యక్తి ఏంటమ్మా, ఏం చేస్తాడమ్మా మీ భూమిని?
భూమి కబ్జా చేస్తాకు వస్తున్నారండి. పోలీసులను తీసుకొచ్చి మమ్మల్ని భూమిలోకి వెళ్ళనెత్తలేదండి.
భూమి
నారేమో చచ్చిపోతుందండి పొగనారు.
భూమి మీద అయితే ఆయన వచ్చాడమ్మా.
ఆయన వచ్చి కబ్జా చేస్తున్నాడండి.
మరి మీ భూమికి సంబంధించి మీకు అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయమ్మా?
అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయండి.
ఉమ్.
మీ పొలం వేసారమ్మా మీ దాంట్లో?
పట్టా కూడా ఉందండి. దాంట్లో ఏడు సంవత్సరాలు మట్టి పొగాకే పండించుకుంటున్నామండి.
ఇతను వెళ్ళనీయట్లేదా మరి?
మమ్మల్ని వెళ్ళనెత్తలేదండి. మేము ఎక్కడ స్టేషన్ కాడికి వచ్చినా, ఎంఆర్ఓ గారి ఆఫీస్ దగ్గరకు వచ్చినా మమ్మల్ని పట్టించుకోవట్లేదండి.
కదమ్మా, మీ భూమిలోకి ఆయన ఎలా వస్తున్నాడు, ఏం చెప్తున్నాడు?
ఆయన చాలా భూములు కబ్జా చేస్తున్నాడండి. ఆయన చాలా చోట్లకి వెళ్ళి చాలా కబ్జాలు చేసి ఇది చేస్తున్నాడండి అతను.
ఉమ్. మరి ఎంఆర్ గారు సంబంధించి అడిగారా మీరు వెళ్ళి అట్లా? ఆ.
అడిగామండి, చెప్పాము మేము. ప్రతి మాట చెప్పినా సరే మమ్మల్ని పట్టించుకోవటం లేదండి.
ఉమ్, ఇప్పుడు దీన్ని మీరేం కావాలమ్మా మీకు?
మాకు మా భూమి కావాలి, మేము పంట వేసుకోవాలండి.
ఉమ్.
మేము ఆ పంట మీద మేము బతికేది.
ఉమ్.
మేము తెల్లారులు.
ఓకే, ఉమ్, చెప్పమ్మా.
నేను బీజేపీ నాయకుడిని అంటున్నాడండి. నేను ఎవరు ఏం చేయలేనని అంటున్నాడు. మంత్రి గారిని మేము కోరుచుంటున్నాము. అట్లాగే మేము మేము సబ్ కలెక్టర్ గారిని వాళ్ళందరినీ మాకు న్యాయం చేయమని మేము కోరుతున్నామండి. ఇదేనండి మేము కోరుకునేది. మాకు మా భూమి మాకు వచ్చేటట్టుగా మాకు చేస్తే మేము తెల్లారులు అయితే మేము పనులు చేసుకుని బతికేవాళ్ళమండి. మమ్మల్ని ఎప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూరు తిప్పుతున్నాడండి మమ్మల్ని. మమ్మల్ని అసలు పోలీసు వారు కూడా మమ్మల్ని భూమిలోకి వెళ్ళనెత్తలేదు, వేసుకునెత్తలేదండి. ఇప్పుడు మా పొగనారు చచ్చిపోతుందండి. మేము వేసుకునే టైం దాటిపోతుంది. ఇదే మంత్రి గారిని, సబ్ కలెక్టర్ గారిని, మేము ఎంఆర్ఓ గారిని మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నామండి. ఇదేనండి మేము కోరుకునేది.
జిల్లా ముసునూరు మండలం కాట్రేనిపాడు గ్రామం అండి. నా పేరు ప్రత్తిపాటి అరుణ్ కుమార్. మా నాన్నగారి పేరు ప్రత్తిపాటి సుఖంతరావు, మా తాతగారు రామయ్య. నలభై రెండు బై మూడులో మాకు మా తాతగారికి ఇచ్చిన గవర్నమెంట్ తొంభై సెంట్లు ఉందండి. అది ఏడు సంవత్సరాలు మట్టి మేమే పండించుకుంటున్నాం.
ఈ లోపల చార్లీస్ అనే ఆయన మా భూమి కబ్జా చేసి పోలీసు వాళ్ళకి చెప్పి ఆ తోటలోకి వెళ్ళనివ్వకుండా చేస్తున్నాడండి. ఇక్కడ ఎంఆర్ఓ గారికి చెప్తే ఎంఆర్ఓ గారు ఏం పట్టించుకోవట్లేదు. మేము ఏడు సంవత్సరాలు బట్టి పొగాకు నారు వచ్చేసింది, నారు చచ్చిపోతుందండి. దాన్ని బట్టి ఇక్కడికి వస్తే ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు మాకు తెలియదు, ఈఆర్ఓ గారిని అడగమంటున్నారు. పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం, పోలీసు వాళ్ళు పట్టించుకోవట్లేదు, మమ్మల్ని తోటలోకి కూడా వెళ్తలేదు. రిపోర్ట్ తీసుకుని రిపోర్ట్ కూడా చూడట్లేదు పోలీసు వాళ్ళు. మంత్రి గారిని కలుద్దామని లెటర్ ఒకటి పెట్టామండి. మాకు న్యాయం చేయగలరని మంత్రి గారికి ఒక లెటర్ పెట్టామయ్యా. మరి ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని కోరుచున్నాం.
ఆ భూమికి సంబంధించి మీ దగ్గర డాక్యుమెంట్స్ అన్ని మీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయండి, పట్టా ఉన్నాయి,
మరి అవన్నీ వాటన్నిటిని ఎంఆర్ఓ గారికి చూపించారా?
చూపించామండి.
మేడం గారు చూసి ఏమన్నా పరిశీలించి చేస్తాన్నారా?
విఆర్ఓ విఆర్ఓ గారిని అడగమన్నారు.
వీఆర్ గారు అడిగారా?
విఆర్ఓ గారు మళ్ళీ సర్వే పెట్టాలి అని అన్నారండి.
మరి దేని కింద అంటే మా దగ్గర డాక్యుమెంట్స్ అన్ని ఉన్నాయి అంటే సర్వే ఎందుకని అడగలేదా మీరు?
అడిగామండి, ఏ ఎంఆర్ఓ మారితే ఆ ఎంఆర్ఓ సర్వే పెడితే ఎట్టాగండి అంటే అంతేనండి అన్నారండి. అమ్మ విఆర్ ఎంఆర్ఓ గారు ఎటు చెప్తే అటు చేస్తా అన్నారు.
అంటే ఎంఆర్ఓ గారు మారినప్పుడల్లా సర్వే పెట్టుకొని చూసుకుంటే తప్ప మీకు ఇది రాదని చెప్పి అన్నారా?
విఆర్ఓ విఆర్ఓ గారు మళ్ళీ సర్వే పెట్టమన్నారు ఎంఆర్ఓ గారు అంటే మేము మాట్లాడలేదండి.
పొజిషన్లో ఇప్పుడు మీరే ఉన్నారా?
మేమే ఉన్నామండి ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు మటు మేమే పండించుకుంటున్నామండి.
పట్టా కూడా మీకే ఉందా? పట్టా.